అమ్మా అమ్మా,
వస్తున్నాను రా. అబ్బబ్బా, ఏమిట్రా
నా టమోటా ఏది?
టమాటా ఏమిట్రా?
అదే నా టమోటా రంగు చొక్కా.
ఇదిగోరా చొక్కాలో చొక్కా. అసలు నీకు ఇన్ని బట్టలు కుట్టించడమే పొరపాటు. రెండు బనీళ్ళు డ్రాయర్లు కొంటే ఇంట్లోనే పడి ఉంటావు.
ఇంత గోచి కూడా పెట్టు, బాత్రూంలో పడి ఉంటాను.
ఛ, వేధవా.
ఏమే
వస్తున్నానండి.
అమ్మా అమ్మా,
అబ్బా ఏమిట్రా?
నా ఐస్ క్రీమ్ ఏది?
ఐస్ క్రీమ్ ఏమిట్రా?
అదే నా క్రీమ్ కలర్ ప్యాంటు.
ఇస్త్రీ పెట్టుకుని నలుగుతుంది, కాసేపు ఉండు.
అప్పుడు నేను ఏం చేయాలి?
అవి వస్తున్నానండి. ఈ బట్టలన్నీ బీరువాలో సర్దు.
నా వల్ల కాదు, నువ్వే సర్దిపెట్టు. ఏమే?
వస్తున్నానండి. మీ నాన్నగారు తిడతారా?
ఇవన్నీ నేను సర్దుకోవాలి పెద్ద.
పీటర్ గారండి, పీటర్ గారండి, పీటర్ గారండి, పీటర్. అయ్యో రచ్చేసాడు బాబాయ్, రచ్చేసాడు. ఏడు పాపమని చెప్పరేటండి?
చెబితే ఇంకా ఎక్కువ చేస్తావేమోనని. కానీ చేయి, ఓ పని అయిపోతుంది.
కనీసం ఏం జరిగిందని కూడా అడగరేటండి.
ఏడుపు ఆపేక ఎలాగో చెప్తావు కదా. సరే ఇప్పుడు చెప్పు, ఏం జరిగింది?
అయ్యో బాబాయ్ బాబాయ్, అది మాత్రం నన్ను అడగండి.
సరే చెప్పక వెళ్ళు.
అయ్యో బాబాయ్, నిజంగా అడగొద్దని కాదండి, అది గుర్తుకొస్తే నాకంత బాధగా ఉంటుందండి. అసలు ఏంటంటేనండి, ఆ సుప్పటి కాలు నేను ఇరగొట్టిన మాట నిజమేనండి. మా తిలకం కూడా చూసిందండి.
ఆగాగు, ముందు ఆ సుబ్బడెవడు, తిలకమనబడే ఆ నారీ తిలకం ఎవరు వివరంగా చెప్పవయ్యా.
సుబ్బడంటే నా బామర్దేనండి.
మరి తిలకం
అది స్వయానాడు అక్కేనండి.
అంటే నీ భార్య?
కాదండి, అది నా బామర్దే కానండి, అది నా భార్య కాదండి.
ఇదెక్కడ లిటిగేషన్ అయ్యా? వాళ్ళిద్దరూ అప్పా తమ్ముళ్ళు అంటావు, వాడు నీ బావమరదంటావు, కానీ ఓహో అదే
అదేనండి. అయిందండి.
అయింది.
ఆడు నన్ను అనరాని మాటలన్నీ అన్నాడండి.
ఎవరు? సుబ్బడు.
ఆయ్, మా తిలకం విషయమేనండి.
ఎందుకు?
మా అప్పకి అన్యాయం చేస్తున్నావు, కడితే తాళి కట్టే అన్నాడండి.
మరి కట్టేయచ్చుగా.
కట్టేయచ్చండి, కానీ మా ఆడవాళ్ళు ఒప్పుకోరండి.
ఓహోహో, నీకు ఆల్రెడీ పెళ్ళయిందన్నమాట.
ఇద్దరండి.
పిల్లలు?
కాదండి, పెళ్ళాలేనండి.
భేష్, ఇద్దరు అఫీషియల్స్, అది కాక ఇంకొక అనఫీషియల్. తర్వాత
తర్వాత ఏముందండి, ఆడు నన్ను నోటికొచ్చినట్టు అన్నాడండి. నేను చేతికందిని కట్టుకొయ్యితో ఒక్కటేసానండి, అంతేనండి. పటక్కండి.
ఏది కాలు?
కాదండి, కట్టుకొయ్యి.
వాడెవడయ్యా రాక్షసుడు?
కాదండి, కట్టుకొయ్యి పుచ్చుదని తర్వాత తెలిసిందండి. ఆ మటును కోపం వచ్చి రోకల బండతో మళ్ళీ ఒక్కటేసానండి, మళ్ళీ పటక్కండి. ఈసారి కాలేనండి, అంతేనండి. ఆడు పోలీసులండి, నేను పొరుగండి, ఆడు కేసండి, నేను మీరండి, అదండి.
అబ్బాబ్బా, అర్థమైంది అర్థమైంది. చూడు సుబ్బడు.
ఆడు నా బామ్మరిదండి, నేను నాగన్నానండి.
అబ్బా చూడు నాగన్నా, నువ్వు అతన్ని కొట్టలేదు.
అయ్యి బాబు కొట్టానండి, నన్ను నమ్మండి.
అబ్బబ్బబ్బా, కొట్టేవయ్యా, నిజంగానే కొట్టేవయ్యా. కానీ కేసు గెలవాలంటే మాత్రం కొట్టలేదు.
హాయ్, అలా చెప్పాలా అండి?
మరి నువ్వే కొట్టావని చెబితే అటెంప్ట్ టు మర్డర్ అని 7 ఏళ్ళు వేస్తారు. అర్థమైందా?
ఏంటండి అర్థమయ్యేది?
అబ్బబ్బబ్బబ్బా, నీ బావ మర్డర్ నువ్వు కొట్టలేదు
అవును కొట్టలేదు కదండి.
అని నాకే చెబుతున్నావా?
అయ్యి బాబు చెప్పమన్నారు కదండి తమరు.
ఈ కేసు టేకప్ చేసినందుకు కాదు కానీ ఇంతసేపు నిన్ను భరించినందుకు ఎంతైనా ఫీజు తీసుకోవాలయ్యా.
తీసుకోండి.
చూడు నాగన్నా, నువ్వేం చెప్పాలో ఏం చెయ్యాలో నేను నీకు ముందుగానే చెబుతాను. నువ్వు అలాగే గుర్తుపెట్టుకుని అడిగినప్పుడు చెప్పు, అంతే. జయం మందే.
నాన్నా, సుమారుగా మనకెంత ఆస్తుంటుందంటావు?
ఏమిటమ్మా? వచ్చే అల్లుడు నాశనం చేయకుండా ఉంటే ఇంకో 3 తరాలు తిన్నా తరగతి తల్లి.
మరి ఇంకా ఎందుకు నాన్న ఈ తపన? డబ్బు కోసం అడ్డం వచ్చిన ప్రతి కేసు ఒప్పుకోవద్దని ఎన్నిసార్లు మొత్తుకున్నాను.
అయ్యి బాబు అయ్యి బాబు, అంత మాట మాత్రం అనకండి అమ్మాయి గారు, నేను అన్యాయం అయిపోతాను. ఈ బాపతి కేసులన్నీ అయ్యగారి బాగా చేస్తాను, ఊళ్ళో వాళ్ళంతా చెప్పారా?
విన్నారుగా ఊళ్ళో మనకున్న పేరు ప్రతిష్ట.
ఊళ్ళో మంచో చెడో ఏదో ఒకటి ఉండబట్టే ఇంకా 4 డబ్బులు సంపాదిస్తున్నాను తల్లి. తమ గేటు కట్టిన బోర్డు మీదే తప్ప ఏ పేరు ప్రతిష్టలు లేని పీడలు ఎంతమంది లేరు.
అయినా నిజాన్ని అబద్ధం చేసి అబద్ధాన్ని నిజం చేసి సంపాదించాల్సిన కర్మ మీకేం పట్టింది? ఉన్నది నేనొక్కదానే కదా.
ఇది బాగానే ఉంది, ఒప్పుకోవచ్చు.
నువ్వు నార్మల్ చూడమ్మా, నువ్వు బయటికి వెళ్తున్నావా? వెళ్ళు. కారు కావాలా అడుగు, డబ్బు కావాలా తీసుకో, అంతేగాని నా వృత్తిలో మాత్రం జోక్యం చేసుకోకు. పా, చెప్తున్నా నీకు కాదు, వెళ్ళే.
బాబుగారు అమ్మాయి గారి పేరేటండి?
గీత.
నేను అడిగిన తమరి పరిస్థితి కాదండి, అమ్మాయి గారి పేరండి.
సంతోషించాలి లేక తెలియదాట్లకి.
పీటర్ గారు రారా, ఇదేం పరాయిలా, మన పీటర్ గారిలేగా. దా పీటర్ గారు.
నమస్కారం నమస్కారం. ఏదో కొత్త పార్టీలా ఉంది, ఏమిటి కేసు? లూటియా, రేపా, మర్డరా? కూర్చోండి. ఏమిటి నవ్వుతున్నారు?
తమరా కళ్ళజోడు పెట్టుకోండి, ముందు పెట్టుకోండి చెప్తాను. ఇప్పుడు చూడండి.
నువ్వా నాగన్నా?
ఆహా, మన పేరు ఇప్పుడు నాగేశ్వరరావు అండి.
ఒరే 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 ఒరే, వేషంతో పాటు పేరు కూడా మార్చేసుకున్నావా?
జుట్టు ముడేసుకుంటే అందరూ చెవిలో పువ్వు పెట్టాలని చూస్తున్నారండి, అందుకే నా చేగ నేనే దగ్గోసుకున్నాను, పేరు మాత్రం పెంచుకున్నాను.
బాగుంది. ఏమిటి విశేషం?
ఈడు మన బామ్మర్ది సుబ్బడు తెలుసు కదండి.
అప్పుడు వీడి మీదేగా కేసు గెలిచావు.
చిత్తమండి. ఈడి దయవల్ల కాలిపోయిందండి, తమ దయవల్ల కేసు పోయింది.
ఓరకోరా, పెద్దోళ్ళు మాట్లాడుతుంటే మధ్యలో అడ్డం వచ్చి ఉంటే రెండో కాలు కూడా ఇరిగిపోద్ది. ఇప్పుడు అసలు విషయం ఏంటంటేనండి, మా వాడు కూనీ కేసులో ఇరుక్కున్నాడండి.
ఏంటి? కూనీ చేశాడా?
తప్పండి, కూనీ చేసేటంటే కేసు పోద్ది.
మరి
తెలియక ఇరుక్కున్నాడని చెప్పాలి.
ఏమయ్యా, నువ్వు ఎన్ని కేసుల్లో కోర్టుకు వచ్చావు?
ఒకటేనండి.
ఒక్క కేసులో కోర్టుకు వచ్చావో లేదో లా పాయింట్లు మాట్లాడుతున్నావే, అది నా దగ్గర.
చాలదేటండి, బుర్రన్నోడు ఒక్కసారి కోర్టుకు వెళ్తే మొత్తం అక్కడ జరిగే లిటిగేషన్ అంతా తెలుస్తుందండి. అసలు కేసు నడపడానికి మీకులా పట్టాలేదు కానీ లేకపోతే నేనే నడిపేద్దును.
బతికించావు. నీ బోటి వాళ్ళందరూ లాచదటం ప్రారంభిస్తే నా బొచ్చులో రాయే. సరే, ఇంతకీ కేసు ఏమిటో చెప్పు.
చెప్పరా?
సీతం సుభద్ర మొగుళ్ళాడండి.
ఎవరు? అర్జునుడు
కాదు, భీముడండి. ఆడికి నాకు పడదండి.
అదే మనకి స్ట్రాంగ్ పాయింట్ అండి.
ఆడి నేను కత్తితో పొడిచాను.
ఇది ఒక్కటే వీక్ పాయింట్ అండి.
నాయన అపరచాణక్య, నువ్వు సలహా తీసుకోవడానికి వచ్చావా ఇవ్వడానికి వచ్చావా? పాయింట్ల తర్వాత ముందు కేసు వినని.
ఆడి మొహం వాడికి చెప్పడం రాదండి.
సరే నువ్వే చెప్పు.
అసలు విషయం ఏంటంటేనండి,
ఆగు. ఇప్పుడు చెప్పు.
మా ఓడికి యాపిల్ పళ్ళు కొని అక్కడికక్కడే కోసుకు తినడం అలవాటండి. అంచేత రోజు మధ్యాహ్నం ఓ పేస్ట్ కాప్ చేత్తో పుచ్చుకుని బజారు వెళ్తాడండి.
పేష్కప్, పెద్ద కత్తి, యాపిల్స్ కొయ్యడానికి.
అవునండి అవునండి. ఏటండి ఏటి ఏటి పేస్ట్ కాప్ తోటి యాపిల్ పళ్ళు కోసుకోకూడదని రూల్ ఏమైనా ఉందా?
లేదు లేదు లేదు, నువ్వు కానీ నువ్వు కానీ నువ్వు కానీ.
ఆ రోజున అలాగే వెళ్ళాడు ఈడు. ఈడు చెప్పాడు కదండి ఆ భీముడికి ఈడికి పట్టం లేదని. అంచేత ఎన్నాళ్ళు బట్టో ఈయన్ని సంపేయాలని కాసు కూర్చున్నాడండి ఆడు. ఇప్పుడు ఈడి దగ్గరికి వచ్చి ఈడి కత్తే తీసుకుని ఈయన్నే పొడవబోయాడండి.
వీణ్ణి వాడు.
చిత్తం ఇదే నేను స్ట్రాంగ్ పాయింట్ అని మనవి చేస్తున్నది.
ఇది
తమరు జాగ్రత్తగా వినాలి. ముందర ఆడే ఈయన్ని పొడవబోయాడండి. అప్పుడు ఈడన్నాడు, ఒరే మనకి మనకి విరోధాలు ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఈ పాటిని యాపిల్ కోసం తిందామని వచ్చిన అమాయకుణ్ణి కావాలంటే నువ్వు కూడా ఓ ముక్క తిను, అంతేగాని నన్ను ఏం చేయొద్దని దండం పెట్టాడండి. ఆడవినలేదండి. భయపడకండి, తమరినేం చేయను. ఇప్పుడు కత్తి ఎవరి చేతిలో ఉంది?
నీ చేతిలో ఉంది.
ఆడి చేతిలో ఉంది. మీరు లేవండి. మీరు ఈడన్నమాట అండి, అంటే సుబ్బడు, నేను భీముండండి. పట్టుకోండి పట్టుకోండి, లాగండి లాగండి, గట్టిగా లాగండి లాగండి లాగండి, వదిలేయండి. అంతేనండి. ఈయన్ని చంపాలని ఈడి చేతిలో కత్తి లాక్కుని గుచ్చుకుని ఆడే చచ్చిపోయాడండి. కేసు ఏడిమి పడిందండి. రేపు కోర్టులో మీరు ఇలాగే చెప్పాలండి, జయం మనదే.
మనసా, వీడు చాలా ప్రమాదకరమైన వ్యక్తి. అజాగ్రత్తగా ఉంటే అసలు ఆ కూని నేనే చేశానని కోర్టులో నాతోనే చెప్పించేయగలడు. అంచేత be careful, be careful.
Welcome sir, కూర్చోండి.
ఓహో, ఈవేళ వడ్డించే కార్యక్రమం తమదనమాట. ఇంక తిన్నట్టే. అమ్మా అమ్మా,
మీ అమ్మగారు బయటికి వెళ్ళారు. మీరు తిన్నా తినకపోయినా ఇవాళ వడ్డించేది మాత్రం నేనే. కూర్చోండి.
నేను కూర్చోను.
ఏయ్ కూర్చోవయ్యా.
ఏ తమాషా ఏంటి? తమాషా ఉందా? చిచి, జోక్గానమ్మా. తలపెట్టు.
బావా,
ఏం మరదలా?
అత్తయ్య గారు బజారు పోతే ఏం చెప్పిందో తెలుసా?
ఏం చెప్పింది?
మొగుడుకు అన్నం వడ్డించడం ఒక కళ, అది ఇప్పటి నుంచి బాగా ప్రాక్టీస్ చేయండి.
ఇంకేం ప్రాక్టీస్ చేయమంది?
ఇంకేమల్లా.
ఇంకేమలేదా?
ఇంకో విషయం తెలుసా? ఇవాళ వంటతో పాటు వంట కూడా నేనే చేశాను.
ఓ Very good. వంట కూడా నువ్వే చేసావా? మరి ఆ విషయం ముందే ఎందుకు చెప్పలేదు?
ఎక్కడికి?
వంట నువ్వు చేసేవనే సరికల్లా నా ఆకలి చచ్చిపోయింది. వదిలే వెళ్తాను.
నీ ఆకలి చావడానికి వీల్లేదు. నీకోసం ఎంతో ప్రేమగా కాకరకాయ వేపుడు, పొట్లకాయ పులుసు, దొండకాయ కూర చేశాను. ఇవన్నీ ఎవరు తింటారు?
నేనేం రోగినా ఇవన్నీ తినడానికి?
అరే, ఇవన్నీ తింటే ఆరోగ్యమని మా నాయనమ్మ చెప్పింది.
ఆహా, ఇవన్నీ తీసుకెళ్ళి మీ నాయనమ్మ నోట్లో కుక్కు.
రింగ్ రోడ్డు కాడి నుంచి మా పేట గారింటికి 1 రూపాయి అన్నాను, కాదు ఇంకో పావలా ఎక్కువ అన్నావు, సరే అన్నాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకో పావలా అడిగితే ఇవ్వడానికి నేనేం షోలో పువ్వు పెట్టుకున్నాను అనుకున్నావా? నా పేరు నాగన్న కాదు, నాగేశ్వరరావు.
ఏమిటయ్యా నాగేశ్వరరావు, ఏమిటి హడావిడి, ఏమిటివన్నీ?
అందుకే మిమ్మల్ని ఎప్పుడు కళ్ళజోడు పెట్టుకోమని చెప్పేది. అవి పూలండి, ఇవి పళ్ళండి. అవును, ఏం చేస్తున్నారు?
పనేం లేదు, గోల్డ్ గెలుకుంటున్నా.
అది కనపడతానే ఉంది, అందుకే కొత్త కేసు అట్టుకొచ్చా.
కొత్త కేసా? పార్టీ ఎక్కడ? ఏది ఎక్కడ?
ఆ పార్టీని తీసుకొచ్చి సరాసరి మీ చేతిలో పెడితే ఆ తర్వాత నా చెవిలో పువ్వు పెడదామని చూస్తున్నారా? ఆ పప్పులేం ఉడకో. అందుకే ముందు పూలు పళ్ళు, తర్వాతే పార్టీ.
ఇదిగో నాగేశ్వరరావు, కేసు తెమ్మని నేను అడగలేదయ్యా, నువ్వే తెచ్చానంటున్నావు. తెస్తే లేకపోతే పో.
ఓయ్ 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 ఆగండి. ఓయ్ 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 ఓయ్, ఇదేనండి మీ చదువుకున్న వాళ్ళతో వచ్చిన చిక్కు. వ్యాపారాన్ని వ్యవహారం అనుకుంటారు, వ్యవహారాన్ని వ్యాపారం అనుకుంటారు. రేయ్, ఆ పూలు పళ్ళు అక్కడ పెట్టిపోరా, నీ వ్యాపారం అయిపోయిందిగా. ఇప్పుడు నేను వచ్చింది మీతో వ్యాపారానికి.
వ్యాపారం చేయడానికి నేనేమన్నా చింతపండు అమ్మేవాడు అనుకున్నావా? లాయర్ని.
ఆడికాడి చింతపండు ఉంది అమ్ముకుంటున్నాడు, మీకు ఆడ పట్టా ఉంది నేను కొనుక్కుంటున్నాను. ఇది వ్యాపారమే. ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, నేను మీకు కేసులు అట్టుకొస్తాను. ముప్పావల వంతు నాది, పావలా మీది.
ఏమిటి కేసు చేసేది నేను, నాకు పావాలా నీకు ముప్పావాలా?
20 పైసలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు. అసలు ఏంటండి మీరు చేసే కేసు? మొత్తం లిటిగేషన్ అంతా నేనే చెప్తున్నాగా. మీరు ఒప్పుకుంటారా లేకపోతే అరండాలపేట అబద్ధాల దగ్గరికి వెళ్ళమంటారా? ఆయన అయితే 5 పైసలకే ఒప్పుకుంటాడు.
మనసా, వీడు చెప్పేది నిజమే. ఎందుకైనా మంచిది, ఒప్పేసుకో ఒప్పేసుకో.
ఎంతకీ ఒప్పుకున్నట్టేనా?
లేక చేస్తానా? అలాగే కానీ
అమ్మయ్యా, ఇందా ఈ ఎంటికాయ తినండి, మా బావ తినండి, మా నాయన తినండి, తినండి.
నాకు వీడు పావలా కూడా ఇచ్చేట్లేడు.
ప్లేడర్ గారు, ప్లేడర్ గారు,
ఎవరా నువ్వు?
నమస్కారం అండి బాబు, మీరే నన్ను రక్షించాలి.
నేనే రచిస్తాను, ఎక్కువకో. ఏంటి నీ కేసు?
నా ముక్కండి.
ముక్క ఏమైంది నీ ముక్కు? చోరీ అమ్మంటరా?
రెండూ కాదండి, కొరికేసిందండి.
కొరికేసిందా? ఎవరు?
మా ఆడవాళ్ళండి.
ఇంకా నయం, అంతటితో వదిలేసింది. అయితే ఇప్పుడు ఏమంటావు?
దాని మీద కేసెట్టేయాలండి.
పెట్టొచ్చు, కానీ నిలవదు, కేసు పోద్ది.
ఎందుకనండి?
అదంతేనయ్యా, నీకు లిటిగేషన్ తెలవదు. కోర్టులో ఆడదాని మాటకే ఇలువ ఎక్కువ.
అదే చావు వచ్చిందండి. నా కొంపలో కూడా దాని మాటకి ఇలువ ఎక్కువండి. అయితే ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఓ పని చేయి, చేతైతే నువ్వు దాని ముక్కు కొరికేయి.
బాగానే ఉందండి. మా ఆయనే ఉంటే మంగళవారితో పని ఏంటన్నట్టు, ఆ ధైర్యమే ఉంటే మీ కాడికి ఎందుకు వస్తాను?
కొరికింది చాలు, ఇంకేమీ కొరకొద్దని రెండు చేతులు ఎత్తి దండం పెట్టు. నువ్వు ఒక మగాడివి, నీకు పెళ్ళాము. లే లే లేవమన్నానా? ఇదిగో అల్లుడు అబ్బాయా, నువ్వు చేస్తున్న పని ఏం బాగోలేదు.
ఏ
మా పీటగారు అమ్మాయి నిన్నే నమ్ముకుంది, నువ్వు పెళ్లి చేసుకుని తీరాలి.
నా చెల్లెలు పెళ్ళయ్యే వరకు నేను పెళ్లి చేసుకున్నాను.
నువ్వు సంతే కదా, తెల్లారిసరికి నీ ఇంటి ముందు పెళ్లి కొడుకులు క్యూ నిలబెట్టేస్తాను.
నాగేశ్వరరావు గారు, మిమ్మల్ని పిలుచుకొచ్చింది నా పెళ్లి చేయించమని గాని పద్మ పెళ్లి చేయమని కాదు.
అది సరేనమ్మా, ఆ అమ్మాయి పెళ్లి అయితే కానీ నేను చేసుకోను అంటున్నాడు కదా,
పద్మకు పెళ్లి కావాలి అంతే కదా? ఆ సంగతి నాకు వదిలేయండి.
నువ్వేం చేయగలవు?
పెళ్లి చేస్తాను. రేపొద్దున దుబాయ్ నుంచి నా ఫ్రెండ్ వస్తున్నాడు. వాడే పద్మకు సరియైన మొగుడు.
మరి ఇంకే?
నాకు తెలియని దుబాయ్ ఫ్రెండ్ ఎవడబ్బా?
హాయ్ బ్యూటీ, నువ్వేనా పద్మ? అవునే. Fantastic figure. ఎవరు? నీ కాబోయే మొగుణ్ణి. అవును, వచ్చేస్తావా? వెళ్ళిపోదాం. వదులు, మా అన్నయ్యతో చెప్తానండి. అన్నయ్య, అన్నయ్య, వీడెవడో చూడు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు.
ఏంటమ్మా ఏమైంది? ఏయ్, ఎవడ్రా నువ్వు?
నీ కాబోయే బావగారు అంటే పద్మ కోసం అర్జెంటుగా వచ్చిన దుబాయ్ మొగుణ్ణి.
అంటే మా గే చెప్పింది మీ గురించేనా?
యా.
నమస్కారం అండి.
Hello.
Thank you very much. Please అలా కూర్చోండి sir.
Oh, thank you. కూర్చోండి బ్రదర్ ఇల్లో.
It's all right sir. మీరేమి అనుకోరంటే ఒక మాట అడుగుతాను.
చెప్పండి.
మీరు అచ్చం మా గీతలా ఉన్నారు, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది.
చిలిపి నాటీ బాయ్.
ఎవర్రా ఈ అబ్బాయి?
అమ్మా, పద్మం చూసి వెళ్ళడానికి దుబాయ్ నుంచి వచ్చారమ్మా. అదే మన గీత చెప్పిందే దుబాయ్ పెళ్లి కొడుకు వీరే.
హలో.
ఇదేమిట్రా ఈ అబ్బాయి అచ్చం అమ్మాయిలా ఉన్నాడు?
అదేనమ్మా, దుబాయ్లో అబ్బాయిలంతా అచ్చం అమ్మాయిలాగే ఉంటారు.
కూర్చోండి బ్రదర్ ఇలా.
It's all right అమ్మా,
Oh, strong body, it's all right. కూర్చోండి బ్రదర్ ఇలా.
Thank you. మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుతాను.
క్యా బక్తే హో? మీరు అడిగే ప్రశ్నలకు జవాబు చెప్పడానికి నేను రాలేదు. నేను అడిగే ప్రశ్నలకు మీరు జవాబు చెప్పండి. మీకు వంట చేయడం వచ్చా?
నాకు
నీకు వంట చేయడం వచ్చా?
ఏ క్యా బోలో వచ్చు. నీకు డాన్స్ వచ్చా?
డాన్సా? మా పద్మ చేస్తుందండి, నేనైతే దుమ్ము దులిపేస్తాను.
మీరా?
మీరా కాదు, సతీ సక్కుబాయి కాదు, కథక్, భరతనాట్యం, కూచిపూడి, మణిపూరి ఏదైనా సరే ఫటాఫట్.
ఇండియాలో మగవాళ్ళు కూడా డాన్స్ చేస్తారా?
చేయడం ఏంటండి, చేసి చూపిస్తాను.
ఓకే
ఇటు.
proceed.
Thank you, thank you very much.